గుట్టల్లో మట్టి రాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. గుట్టల్లో మట్టి రాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. నోటి మాట సత్యముంటే మాటే మంత్రమౌనులే, మంత్రసిద్ధి భక్తి ఉంటే రాళ్ళు రప్పలైనను మన మొక్కుల్ని మన్నించి మాట్లాడగలవు, మన మొక్కుల్ని మన్నించి మాట్లాడగలవు. గుట్టల్లో మట్టి రాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. గుట్టల్లో మట్టి రాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. మట్టి దేవుళ్ళు నీటిలోనే కరుగునయ్యా, చిత్రపటాలు మంటల్లో బూడిదౌను. రాతి దేవుళ్ళైతే ఒక్క సుత్తి దెబ్బతో ముక్కలవును. బంగారు దేవుళ్ళను దొంగలెత్తుకెళతారు. గుట్టల్లో మట్టి రాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. గుట్టల్లో మట్టి రాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. నీట మునగని మంటల్లో కాలని, గాలికి చెదరని, ఏ శక్తికైనా చావని, ఏ యుక్తికైనా చిక్కని, ఎవరెత్తుకెళ్ళని అఖండమైన ఆత్మ ఒక్కటే, ఎవరెత్తుకెళ్ళని అఖండమైన ఆత్మ ఒక్కటే. గుట్టల్లో మట్టిరాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. గుట్టల్లో మట్టిరాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. నీలోన మాలోన విశ్వజీవ కోటిలోను సూర్యకోటి తేజమై చైతన్య రూపమై మాయ జగతి కంటక మన కంటి లేక మబ్బుల్లో దాగిన సూర్య చంద్రుని వలే మనలోన మరుగై మన దగ్గరున్నడయ్య దేవుడు. గుట్టల్లో మట్టిరాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. గుట్టల్లో మట్టిరాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. మాయనంత గెంటి వేసి ఆత్మలో మనసు నిలిపి ప్రాణికోటి ఎందున్న అరుణకోటి దేవుణ్ణి తనలో తాను చూసి తన్మయం పొందుమయ్యా. గుట్టల్లో మట్టిరాళ్ళ చెక్కిన మూర్తులని గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం.
గుట్టల్లో మట్టి రాళ్ళే చెక్కిన మూర్తులన్నీ గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. నోటి మాట సత్యముంటే మాటే మంత్రమౌనులే. మంత్రసిద్ధి భక్తి ఉంటే రాళ్ళు రప్పలైనను మన మొక్కుల్ని మన్నించి మాటాడగలవు. మన మొక్కుల్ని మన్నించి మాటాడగలవు. గుట్టల్లో మట్టి రాళ్ళే చెక్కిన మూర్తులన్నీ గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం. గుట్టల్లో మట్టి రాళ్ళే చెక్కిన మూర్తులన్నీ గుళ్ళో దేవుళ్ళని పూజించి మొక్కుతాం.
మా Ratnalahari TV ఛానల్ వీడియోలు మీకు నచ్చితే మా ప్రగతికి ప్రయత్నించండి, ప్రమోదించండి. మా వీడియోలు వినడమే కాదు, మంచి విషయాలు ఉంటే మననం చేసుకోండి. మంచి అంశాలు మనసుకు నచ్చినప్పుడు, మది మెచ్చినప్పుడు తప్పకుండా స్పందించండి. కృతజ్ఞతగా మరుపలుకు పలకండి, మర్చిపోకండి. మీ మదిలోని భావన తెలపండి, అభినందించండి, ఆశీర్వదించండి, ఆత్మీయత పంచుకోండి. మా Ratnalahari TV ఛానల్తో సహకరించండి, సహాయం చేయండి. కవులకు, కవయిత్రులకు, రచయితలకు, గాయకులకు, గేయకులకు, సాహితీ ప్రియులకు, యువతకు వినమ్రమైన విన్నపం. మా సహాయాన్ని, సహకారాన్ని పొందండి. ఉన్నత శిఖరాలను అధిరోహించండి. మీ ప్రగతే మా జగతి. మరవకండి. మంచి మనసుతో Ratnalahari TV ఛానల్ను దీవించండి. Ratnalahari TV ఛానల్ కార్యక్రమాలు చూస్తున్న, వింటున్న శ్రోతలందరికీ మా అభినందన చందనం, అభివందనం. మీ సలహాలు, సూచనలు మాకెంతో అవసరం. సర్వే జనా సుఖినో భవంతు.